రాష్ట్రంలో రాష్ట్రంలో విద్యార్థులందరూ కూడా jagananna vidya deevena vasathi deevenaకు సంబంధించి ప్లకార్డులు అయితే చూస్తున్నారు కదా. సో ఇది అనమాట పరిస్థితి. అయితే మనం చూసుకుంటే వసతి దీవెన ఇప్పించేలా చూడండి సార్ అంటూ విద్యార్థులందరూ కూడా ఈ విధంగా అయితే చేయడం జరిగింది. వసతి దీవెన ఫీజు రియంబర్స్మెంట్ అందక ఇబ్బందులు పడుతున్నామని, తమ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కోరుతూ విద్యార్థులు తెదేపా అధినేత చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తూ ప్రయత్నం చేశారు. సో చంద్రబాబు నరసాపురం పర్యటన రాగా స్థానిక స్వర్ణాంధ్ర ఇంజనీరింగ్ విద్యార్థులు అయితే ప్లకార్డులు పట్టుకుని అయితే హెలిప్యాడ్ దగ్గర అయితే నిల్చున్నారన్నమాట. సో రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఏదో ఒక నిర్ణయం అయితే ప్రకటించాలి. jagananna vidya deevena, vasathi deevena ఈ రెండాటి పథకాలకు సంబంధించి కూడా క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాల్సిందే ఖచ్చితంగా. అయితే మరి ప్రభుత్వం ఏ విధంగా vidya deevena vasathi deevena ఇవ్వకుండా సో మోసం చేస్తుంది లేదా ఏ విధంగా దీన్ని పోస్ట్పోన్ చేసింది అనేది పూర్తి వివరాలు కూడా మీకు రానున్న వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. సో ఎవరైతే vidya deevena vasathi deevena కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ అయితే చేయండి. పూర్తి సమగ్ర సమాచారం మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను అన్నమాట. అన్ని పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసే అవకాశం ఉందా లేదా, ఎప్పుడు వేస్తారు ఏంటి అనేది.